Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లోని నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పానీపూరి అండి. అదే గోల్గప్పే <laughs> పానీపూరి. ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే తొడ ప్యాజ్ దాలో భయ్యా అంటాం కదా, ఆ పానీపూరి అనమాట. దానికి గాను ముందుగా ఒక బౌల్ తీసుకొని కాస్త వాటర్ వేసుకొని ఇందులోనైతే పానీపూరి వాటర్ అయితే రెడీ చేసుకుందాము. అది మనకైతే రెడీమేడ్గా మనం చూపించాను కదా మీకు పిక్లోనే, ఆ పౌడర్ అయితే ఇలాగ వేస్తున్నాను అనమాట. మనం చేసుకునే పానీపూరీలకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని కాస్త సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోండి. దీనివల్ల మనకి ఈ వాటర్ ఫ్లేవరు మనకి కూలింగ్గా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. మన పానీపూరిలోకి చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే కొత్తిమీర, మీరు కావాలి అనుకుంటే ఇక్కడ పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. పిల్లలకి పచ్చిమిర్చి తగిలితే మళ్ళీ వదిలేస్తారు, నేనైతే వేయను. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. అలాగే బంగాళదుంపలు మనం ఆల్రెడీ ఉడికించేసాం కాబట్టి ఇలాగే ఈ మూడింటిని కలిపేసి కాస్త సాల్ట్, అలాగే కాస్త బ్లాక్ పెప్పరు, లేకపోతే కాస్త మనకి చాట్ మసాలా వేసుకుంటే ఈ మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది. అంతే, మన పానీపూరిలోని కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. మన పానీపూరిలోకి మెయిన్ ఇదే కదా, చాలా బాగుంటుంది. ఇలాగ చాట్ మసాలా వేసారంటే ఇంకా బాగుంటుంది. ఇదైతే రెడీ అయిపోయింది కాబట్టి అది పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీలు కూడా మనకి పానీపూరి బౌల్స్ కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత అవైతే ఇందులో వేసేసుకుందాము. ఇదైతే జస్ట్ ఒక సెకండ్ కూడా పట్టదు అవటానికి. చూసారు కదా, చాలా చక్కగా అయిపోతున్నాయి. పూరి పూరి పానీపూరి అయిపోతుంది కదా, చాలా చక్కగా అయిపోయింది కదా. మీకు అదే చెప్పాను కదా, కామెడీగా చెప్పినా సరే చాలామంది అంటారు కదా, తొడ ప్యాజ్ దాలో భయ్యా అనే డైలాగ్ అయితే ఈ పానీపూరికి చాలా హైలైట్ కదా. అందరూ ఇష్టంగా తినే పానీపూరి అనమాట. బయట అయితే వాళ్ళు ఏ వాటర్ వాడతారో ఏంటో మనకు తెలియదు కాబట్టి ఇలా ఇంట్లో చేసేసుకుంటే చాలా సింపుల్గా పిల్లలకి హెల్తీగా ఫుడ్ పెట్టే వాళ్ళం అవుతాము. అలాగే పిల్లల ఆరోగ్యం కూడా పాడవదు కదా. ఇలా సింపుల్గానే ఇంట్లో చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, పానీపూరి అయితే రెడీ అయిపోయినట్టు ఇంకా ఆల్మోస్ట్ ఆల్. చూసారు కదా, చక్కగా సండే టైంలో అన్నా సరే మూడే మూడు నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట ఈ పానీపూరి. ఇవైతే చల్లగా అయ్యాయి కాబట్టి ఇప్పుడైతే రెడీ చేసుకున్న మిశ్రమం పక్కన ఉంది. అలాగే కాస్త మిక్చర్ అనమాట, మిక్చర్ వేసుకుని అలాగే సన్నగా తరుక్కున్న కొన్ని ఆనియన్స్. మనకి ఇలాగా మనకి చాలామంది పూరీలు అయితే పగిలిపోతాయి అంటారు కదా, అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా మన రెండు వేల మధ్యలోనే ఇలా పెట్టి చేసామనుకోండి, ఈ పూరి అనేది పగిలిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చేస్తున్నట్టుగా ఇలాగ అన్నీ చేసి పెట్టేసుకున్నారనుకోండి, మనం పిల్లలు వచ్చినప్పుడు కరెక్ట్గా మన ప్లేట్లోనే సర్దేసి ఇచ్చేయచ్చు అనమాట. ముందుగా ఇవి పెట్టేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పైగా ఇవి ఎన్ని తిన్నా సరే మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కూడా నాణ్యతగా ఉండే చేసుకుంటాం. అలాగే చాలా హెల్తీ కూడా, పిల్లలు కూడా చక్కగా తింటారు. ఎన్ని తిన్నా సరే మనకు ప్రాబ్లం ఉండదు. చూసారు, ఇక్కడ పానీపూరిలో నేను వేసిన ఐస్ క్యూబ్స్ కూడా కరెక్ట్గా కరిపోయి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అలాగే ఇప్పుడు మన పానీపూరిలో ఇవన్నీ కూడా కలిపేసి పెట్టేసుకున్నామంటే ఇంకేంటి, తినేసేయడమే. రెడీ, పానీపూరి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చక్కగా ఇలా సింపుల్గా ఇంట్లో చేసి పెట్టేయండి, ఇంకెందుకు ఆలస్యం. చూసారా, ఇలా తినొచ్చు. ఇంకొకటి మన ఇంట్లోనే ఏదన్నా స్వీట్ సాస్ ఏదన్నా ఉందనుకోండి, అది వేసుకొని ఇలా తిన్నా సరే పిల్లలు అయితే ఇలా ఇష్టపడతారు కాబట్టి ఇలా కూడా ఒకటి ట్రై చేసి ఇచ్చేయండి. చాలా చక్కగా తింటారు పిల్లలు, ఆరోగ్యంగా ఉంటారు. Keep watching Nazim cooking and vlogs. Please like this live video.